ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు షార్ట్ వీడియోలో మీకు ఏదైనా సరే మనసులో కోరిక ఉంది, అది నెరవేర్చుకోవాలి. నెరవేర్చుకోవడానికి తేలికైన మంత్రాలు, తంత్రాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా సూర్యమంత్రం. ఎవరైనా సరే ప్రతిరోజు సూర్యుడి అష్టోత్తరం కానీ, సూర్య మంత్రాన్ని కానీ, శతనామావళి స్తోత్రాలను కానీ చేస్తారో ఒక టైం ప్రకారం వారికి ఖచ్చితంగా ప్రతి కోరిక నెరవేరుతుంది. అందులో ముఖ్యంగా ఈ వీడియోలో మీకు ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రం చేయడం వల్ల మీకు కలిగే లాభం చెప్తాను. కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, కొత్త కారు కొనుక్కోవాలనుకుంటున్నారు, అలాగే ప్రేమించిన అబ్బాయితోనూ అమ్మాయితో వివాహం కావాలనుకుంటున్నారు, అలాగే కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఏదైనా కోరిక ఉన్నప్పుడు, ఏదైనా వస్తువు కావాలనుకున్నప్పుడు ఆ కోరిక నెరవేరడం కోసం ఈ మంత్రం మీకు శక్తినిస్తుంది. ఇది సూర్యుడి మంత్రం. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే, నేను కోరుకున్న వస్తువు ప్రసాదించే ఓ సూర్య భగవానుడా, నీకు నమస్కరిస్తున్నాను అని అనుకుని ఈ మంత్ర జపం చేయాలి. మంత్రం వచ్చి ఓం ఐం ఇష్టార్థదాయ నమః, ఇష్టార్థదాయ నమః. ఈ మంత్రాన్ని మీరు రోజు ఉదయం ఎలా చేయాలో చెప్తాను. మీరు తూర్పు వైపుగా తిరిగి కళ్ళు మూసుకొని ఐదు నుండి పది నిమిషాలు లేదా నూట ఎనిమిది సార్లు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని ఆ కోరిక నెరవేరే వరకు ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలి, దీనికి టైం అంటే ఏమీ లేదు, మీ కోరిక తీరే వరకు ఇది చేయటం. ఇది మీరు రెగ్యులర్గా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నియమము నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇది సూర్య భగవానుడికి సంబంధించిన ఒక నామం. నెక్స్ట్ వీడియోలో మీకు అపారమైన సంపదలు ఇచ్చే సూర్యమంత్రాన్ని తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికైనా జాతక పరిశీలన, సమస్యల గురించి తెలుసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.